హాయ్ అండి, welcome to Rani's kitchen. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు ఏమేం పిండి వంటలు చేసుకున్నారో నాకు కింద కామెంట్ చేయండి. నేను కూడా కొన్ని రకాలైన పిండి వంటలు మాత్రం ప్రిపేర్ చేసిన. దాంట్లో అందరు చేసుకునే సకినాలు, గ్యారెలు, మురుకులు, అరిసెలు. అరిసెలు రెసిపీ నేను మీకు తర్వాత అప్లోడ్ చేస్తా. ఫస్ట్ అయితే నేను సకినాలు చేసుకున్నా, అది కూడా నేను షార్ట్ అప్లోడ్ చేసేసిన.
ఎంత కరకరైనాయి.
ఎందుకంటే లాస్ట్ ఇయరే నేను మీకు సకినాలు మూడు రకాలుగా చేసి చూపించేసిన.
వచ్చింది నానమ్మ కలవరిస్తుంది.
గారెప్పాలు కూడా నేను రెండు రకాలు అయితే, ఒకటి పప్పులతోటి రెసిపీ పెట్టిన గారెలది, ఇంకొకటేమో అన్ని రకాల ఆకులతోటి కూడా నేను గారెల రెసిపీ కూడా పెట్టిన. ఇది థర్డ్ వెరైటీ. దీన్ని కూడా ఎట్లా చేయాలో మీకు ఈరోజు ఫుల్ డీటెయిల్గా చూపిస్తా. అట్లనే మురుకులు కూడా ఫుల్గా నువ్వులు వేసుకొని మురుకులు కరకరలాడేటట్టు ఎట్లా చేసుకోవాలనో ఈరోజు ఇది కూడా చేస్తా. ఓకే, మరి ఈ రెండు రెసిపీలను నేను తయారు చేయడానికి దాదాపు ఒక మూడు కేజీల బియ్యం పిండి అయితే పట్టించిన. గారెలు చూసిర్రు కదా, నాకు ఎంత కరకరలాడుకుంటూ వచ్చినాయో. జస్ట్ దీంట్లో నేను వేడి నీళ్ళు కానీ నెయ్యి కానీ యూజ్ చేయలేదు ఈరోజు. అంటే మంచి బియ్యం ఒక ఐదు నెలల నుంచి మనం పక్కకు పెట్టిన బియ్యాన్ని వాడుకుంటే మనం నెయ్యి కానీ వేడి నీళ్ళు కానీ వెయ్యకుండానే మురుకులు గారెలు మంచిగా రెడీ అవుతాయి. ఓకే, అయితే ఈ ప్రాసెస్ అంతా మీకు తెలుసు, కానీ ఇందులో నేను సింపుల్గా చేసిన ఈరోజు. ఎందుకంటే ఎవరికైనా చేయరాని వాళ్ళకు కూడా ఈజీగా చేసేటట్టు నేను మీకు గారెల రెసిపీ ఇందులో చూపిస్తున్నా. అందరు పట్టించుకున్నట్టే నేను కూడా బియ్యపిండి పట్టించేసుకున్నా. దాంట్లో జీలకర్ర పొడి, మన వాము, అందులోనే కొంచెం సాల్ట్, శనగపప్పు. నేను కేజీ పిండికి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ గ్రామ్స్ శనగపప్పు నానబెట్టిన.
ఇది కొంచెం ఎండకు పెట్టి మంచిగా ఎండుతుంది. బాగా కాకుండా ఇంకా మళ్ళీ ఎండకు
పల్లీలు కూడా పావు కిలో పల్లీలు వేయించి పొట్టు తీసి నానబెట్టుకున్నా. ఒక మూడు గంటలు పల్లీలు కూడా నానబెట్టుకుంటే ఏంటంటే మనం ప్రెస్ చేసి మిషన్లో మీద ప్రెస్ చేసి గారెలు కాల్చుకున్నప్పుడు పల్లీలు అనేటివి విడిపోవు, ముకుట్లో పడిపోవు, గారెకు అట్లనే అంటుకొని ఉంటాయి.
నానమ్మని వేయించిన.
కాబట్టి కంపల్సరీ నానబెట్టుకోండి. ఇప్పుడు జస్ట్ ఉల్లాకు, కొత్తిమీరాకు, కరివేపాకు అన్నీ ఒకటే దాంట్లో కట్ చేసేసిన. ఇవి బాగా వేసుకుంటలేను ఇప్పుడు, ఎందుకంటే నేను మీకు ఆల్రెడీ ఫుల్ అన్ని ఆకులతోటి ఒక గారెప్పాల రెసిపీ పెట్టిన, అది చూడండి. నేను మన కొంచెం వాము మాత్రం ఎక్కువనే వేసుకోండి. దీంట్లో కారపొడి అస్సలు యూజ్ చేయట్లేదు, పచ్చి కారంతో నేను ఈ గారెలకు వాడుకుంటున్నా. ఈ పచ్చి కారంలో ఎల్లిపాయలు వేసేసి మంచిగా పచ్చిమిరపకాయలు మెత్తటి పేస్ట్ చేసేసుకొని వేసుకున్నా. ఇంతకు మించి మళ్ళీ నేను దీంట్లో ఏ కారం కూడా యాడ్ చేస్తలేను, ఇదే కారం. దీన్నైతే మంచిగా కలిపేసుకోవాలి. ఇంకొకటి, ఎప్పుడైనా పిండి వంటలు ఒక్కరు చేయడం చాలా కష్టము. బాగా క్వాంటిటీలో చేయాలనుకుంటే, కొంచెం కొంచెం చేయాలనుకుంటే ఇంట్లో మనం సింగిల్గా చేసుకోవచ్చు. నేను ఉన్ను మా అత్తమ్మ ఇద్దరం కలిసి ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాం ఇవి గారెలు. చూసిరా, వట్టి వాటర్ వేసేసుకొని నేను పిసికి పక్కన పెట్టుకున్న.
ఏమో మాట్లాడతాను కాదు.
శనగపప్పును పచ్చికారం ఎక్కువ యూజ్ చేసుకున్నా ఇందులో.
ఇంకొకటి, పిండి కూడా నేను మొత్తం తడుపుకోలేదు, సగం తడిపినా సగం పక్కన పెట్టిన, అవసరం ఉన్నంత తడుపుకుందామని. మన పిండి ఎప్పుడు తడుపుకున్న పిండి ముద్దలు ఎప్పుడు అయిపోతే అప్పుడు మళ్ళీ పొడి పిండితోటి మనము వాటర్ వేసి కలుపు కలుపుకొని గారెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. వెంట వెంటనే మనం ఒక పదిహేను ఇరవై గారెలు కాగానే మంచిగా రెడ్డు కాల్చుకున్నాం అనుకో, మనకు గారెలు కూడా మంచిగా ఉంటాయి, ఆయిల్ కూడా పట్టదు. ఆరిపోతే ఏమవుతుందంటే అవి కరకర రావు మనకు. చూసిరా, మన గారెలు అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు మురుకుల కోసము ఎల్లిపాయలు ఫస్ట్ అయితే మెత్తటి పేస్ట్ చేసుకోవాలి.
అంటే కొంచెం
తర్వాత ఒక కిలో బియ్యం పిండిలా కొంచెం జీలకర్ర పొడి, జీలకర్ర పొడి ఎక్కువ వేసుకుంటే ఏంటంటే మనకు ఇండైజెషన్ ప్రాబ్లం ఉండదు, అందుకే జీలకర్ర పొడి నేను ఖచ్చితంగా వాడతా. దాంట్లోనే కారం, మీ టేస్ట్కి తగ్గట్టు ఇది ఏదైనా సరే కారం కానీ ఉప్పు కానీ మసాలాలు కానీ మీరు ఎట్లా తింటారో దాన్ని బట్టి వేసుకోండి. నేను కారము, ఉప్పు, జీలకర్ర, వాము, నువ్వులు, ఎల్లిపాయ పేస్ట్. ఇందులో మాత్రం మురుకుల్లో మాత్రం వేడి నీళ్ళు వాడినాము, ఎందుకంటే మనము మురుకుల మిషన్ తోటి ప్రెస్ చేస్తాం కాబట్టి వేడి నీళ్ళు డెఫినెట్గా వాడుకోవాలి ఇందులో. ఫస్ట్ అయితే కారమున్ను ఉప్పు జీలకర్ర పొడి మంచిగా కలిపేసుకోవాలి, ఎందుకంటే పిండికి మొత్తం కలిసిన తర్వాతనే మనము వాము, అదే ఓమ అంటాం కదా, ఓమను కొంచెం కడిగి వేసుకోవాలి. ఎందుకంటే అందులో చిన్న చిన్న రాళ్ళు ఉంటే ఆయిల్లో వేసినప్పుడు అవి పేలుతూ ఉంటాయి, పంట కిందికి కూడా వస్తాయి. మంచిగా కడిగేసి తీసుకొని వేసుకోవాలి. నువ్వులు కూడా సోడు పిండికి హాఫ్ సోడు నువ్వులు వేసుకున్నా నేను. ఇవి కూడా కడిగి మంచిగా ఆరబెట్టుకున్న నువ్వులే. మీరు తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, కానీ ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటాయి మురుకులకి. అందుకే నేను రెండు సోళ్ళ పిండికి ఒక సోడు నువ్వులు వేసిన, అంటే కిలో పిండికి అరకిలో నువ్వులు వేసిన అన్నట్టు. ఇప్పుడు దీంట్లో ఎల్లిపాయ పేస్ట్, మనం చేసి పెట్టుకున్న ఎల్లిపాయ పేస్ట్ కూడా మొత్తం వేసి మంచిగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత వేడి నీళ్ళతోటి పిండి మొత్తము ముద్దలా కలుపుకొని మనము మురుకులు ప్రిపేర్ చేసుకున్నాడే.
సరిపోతాయా చూడు.
ఈ పిండినంతా కొంచెం మంచిగా ఉప్పుకున్నట్టు వేసి మంచిగా ముద్దలా కలిపేసుకున్నాం అనుకో, పిండి రెడీ అయిపోతుంది. ఈ మురుకుల ప్రెస్ చూసిర్రు కదా, దాంట్లో నేను స్టార్ది పెట్టేసుకొని మంచిగా. ఇప్పుడు ఈ మురుకులు నేను లాస్ట్ టైం మీకు చిన్న చిన్న మురుకులు చేసి చూపించిన, ఇప్పుడేమో పెద్ద సైజు మురుకులు. మన ఊర్లల్లో మన అమ్మలు అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ ఫస్ట్ ఎట్లా చేసేది, ఒకటే మురుకు పెద్దగా ముక్కుడు నిండా వేస్తుండే కదా, సేమ్ నేను ఈరోజు అదే ముక్కు అదే మురుకులు చేసిన.
వాళ్ళని చూసి నేను పెట్టిన అన్నట్టు బిల్డప్ ఇచ్చిర్రు అన్నట్టు.
చూసారా, నా మురుకులు కూడా రెడీ అయిపోయినాయి, కరకరలాడే మురుకులు కూడా రెడీ.
వస్తుంది
ఓకే, మరి మీకు కూడా నా అప్పాలు, గారెప్పాలు, మురుకులు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఒక పక్కకు పెడతా.